ఆర్థికంగా వృద్ధి పొందుదుము గాక, ఆర్థికంగా ఆశీర్వదించబడుదుము గాక. Thank you Father. నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకున్నాయన, నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుతాను, సంపూర్ణతను దయచేయండి, సంపూర్ణత. ఇంకా ఎవరైనా ఈ యొక్క లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్థిక సమృద్ధి కోసం ప్రార్థన చేస్తున్నాను, నాతో పాటు ఏకీభవించండి. ఆర్థిక సమృద్ధి దేవుడు మీకు దయచేయబోతున్నాడు. మీ పంటను మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం పదకొండవ వచనం ప్రకారం మా పంటను తినివేయే పురుగులు దేవుడు గద్దించునుగాక. మా పంటను తినివేసే పురుగులను యేసు నామములో దేవుడు గద్దించునుగాక. మా ఆర్థిక సమస్యలు చిక్కుకుంటున్న ప్రతి సాతానుకులను యేసు నామములో లయం చేయనుగాక. మమ్మల్ని ఎదగనివ్వకుండా ఆర్థికంగా కృంగదీస్తున్న, అప్పులు పాలు చేస్తున్నటువంటి ప్రతి సాతాను యేసు నామములో లయమైపోనుగాక. మేము సమృద్ధిలో వచ్చుదుము గాక, సమృద్ధిలో జీవించుదుము గాక, అనేకులకు దీవెనకరంగా మేము ఉందుము గాక. Thank you Father. ప్రభా, మా జీవితంలోకి నైనా యోవేలు గ్రంథము ముప్పై నాలుగు ఇరవై ఆరు ప్రకారం నైనా దీవెనకరమైనటువంటి వర్షములు మా జీవితం మీదకి వచ్చును గాక. దీవెనకరమైన ఆశీర్వాదాలు మా జీవితంలోకి వచ్చును గాక. దీవెనకరమైన సమృద్ధి మా జీవితంలోకి వచ్చును గాక. దీవెనకరమైనటువంటి ఆర్థిక స్తోమత మేము కలిగి ఉందుము గాక. దీవెనకరంగా అనేకులకు దీవెనకరంగా మేము ఉందుము గాక తండ్రి. ప్రభా ప్రభా యోవేలు గ్రంథము రెండు ఇరవై నాలుగు ప్రకారము మా గానుగలు పొర్లి పారును గాక, మా గానుగలు పొర్లి పారును గాక. సమృద్ధితో మేము నింపబడదుము గాక, ఐశ్వర్యంతో మేము నింపబడదుము గాక. పది మందికి సహాయం చేసే స్థానంలో మేము ఉందుము గాక. మా గిన్నెలు నిండి పొర్లును గాక. యోవేలు గ్రంథము రెండు ఇరవై నాలుగు ప్రకారం మా గిన్నెలు నిండి పొర్లి పారును గాక. తండ్రి, సామెతల గ్రంథము మూడవ అధ్యాయం పదిహేనవ వచనం ప్రకారం నైనా మా కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును గాక. మా కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును గాక. మా కుటుంబంలో సమృద్ధి ఉండును గాక. మా ప్రొవిజన్స్ సమృద్ధిగా ఉండును గాక. మా కుటుంబంలో ఏది కూడా కొరత లేకుండా సమృద్ధిగా ఉండును గాక. మా గానుగులలో క్రొత్త ద్రాక్షరసము పొర్లి పారును గాక. మా గానుగులలో కొత్త ద్రాక్షరసము పొర్లి పారును గాక. మా గానుగుల్లో కొత్త ద్రాక్షరసము పొర్లి పారును గాక యేసునామంలో, యేసునామంలో. ప్రభా ప్రభా నీ మీ ఆత్మతో నింపు నాయన. ప్రభా, కీర్తనలు నూట నలభై ఏడు పద్నాలుగు ప్రకారం మా సరిహద్దుల్లో సమాధానం కలుగు చేయవాడు నీవే తండ్రి. మా సరిహద్దుల్లో సమాధానం కలుగు చేయవాడు నీవే తండ్రి. మా సరిహద్దుల్లో సమాధానం కలుగునుగాక. మా సరిహద్దుల్లో సమాధానం కలుగునుగాక. మంచి గోధుమలతో మేము తృప్తిపరచబడదుము గాక. మంచి గోధుమలతో తృప్తిపరచబడదుము గాక. మంచి గోధుమలతో మేము తృప్తిపరచబడదుము గాక. Thank you Father. కీర్తనలు ఇరవై మూడు ఐదు ప్రకారము, కీర్తనలు ఇరవై మూడు ఐదు ప్రకారం నాయన ప్రభా యేసుక్రీస్తు శక్తి మహిమగల నామమున నూనెతో నా తల అంటుము తండ్రి. నూనెతో మా తల అంటుము నాయన. మా గిన్నె నిండి పొర్లును గాక. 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 మా గిన్నె సమృద్ధితో నింపబడును గాక. మా కుటుంబం సమృద్ధితో నింపబడును గాక. మా బ్యాంక్ బ్యాలెన్స్ సమృద్ధితో నింపబడును గాక.
ఆర్థిక లేమి నుంచి ఆర్థిక సమృద్ధిలోకి మేము నింపబడదుము గాక. ఆర్థిక సమృద్ధిలోకి మేము నింపబడదుము గాక. కీర్తన గ్రంథము ముప్పై ఏడు ఇరవై తొమ్మిది ప్రకారం తండ్రి మేము నాయన ఈ దేశమును స్వతంత్రించుకుందుము గాక. ఆశీర్వాదకరమైన దినములతో ఈ ఈ యొక్క దేశమును మేము స్వతంత్రించుకుందుము గాక. ప్రభా, ఆర్థికంగా మమ్మల్ని వృద్ధిపరిచిన కోరేష్ అభిషేకంతో నింపునైనా దాచబడిన ధనము మరుగైన ధనము వచ్చును గాక. కోరేష్ అభిషేకంతో మమ్మల్ని నింపునైనా దాచబడిన ధనము మరుగైన ధనము వచ్చును గాక. దాచబడిన ధనము మరుగైన ధనము వచ్చును గాక. మా దాచబడిన ధనము మరుగైన ధనము వచ్చును గాక. మా ఆర్థిక సమస్య నుంచి మేము విడుదల పొందుకుందాం గాక. మా లోన్స్ నుంచి మేము విడుదల పొందుకుందాం గాక. మా మా అప్పుల నుంచి మేము విడుదల పొందుకుందాం గాక. అప్పు ఇచ్చే స్థానంలో మేము ఉందుము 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 గాక. Thank you Father. జీవం కలిగిన యేసయ్య, నీ బిడ్డల్ని కనికరించి దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో ఆర్థిక సమృద్ధిని కలుగు చేస్తాడు. ఈ ప్రార్థనలు ఏకీభవించిన వారందరికీ దేవుడు సమృద్ధిని ఇవ్వబోతున్నాడు. సమృద్ధిని. ఇప్పుడు ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో మీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. అనారోగ్యంతో ఉన్న వారి కొరకు, అనారోగ్యంతో ఉన్న వారి కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. నువ్వు ఏ స్థితిలో ఉన్నా దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ఆయన గాయపడిన హస్తాలు నిన్ను స్వస్థపరచబోతున్నాయి. ఏ సమస్య ఉన్నా, ఎటువంటి అనారోగ్యం ఉన్నా దేవుడు ఈరోజు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ప్రియ సోదరి, ఈ లైవ్లో ఉన్న నా సహోదరి, నీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నా. సమస్యతో బాధపడుతున్నావా? అనారోగ్యంతో బాధపడుతున్నావా? ఈరోజు దేవుడు నీకు స్వస్థపరుస్తాడు. నీవు నమ్ము సహోదరి, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమే. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ఈరోజు లైవ్లో ఉన్న వారందరికీ దేవుడు చెప్తున్నాడు, నిన్ను స్వస్థపరచు దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీకు ఎక్కడ అనారోగ్యం ఉందో అక్కడ మీ కుడి చేతిని పట్టుకొని మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవానికి వందనాలు. యెషయా గ్రంథము యాభై మూడు ఐదు ప్రకారం, యెషయా గ్రంథము యాభై మూడు ఐదు ప్రకారం, దేవా నీవు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత, నీవు పొందిన దెబ్బల చేత.